ర్యాంక్ త్రీ ఇన్ ఫస్ట్ అటెంప్ట్ ఫీల్స్ గ్రేట్ సో నాకు నా ప్రిపరేషన్లో ఏమైనా స్టాండ్ అవుట్ అయ్యాయి అంటే ఐ వుడ్ హ్యావ్ టు మెన్షన్ అబౌట్ త్రీ థింగ్స్ దాట్ మైట్ హ్యావ్ ప్రాబబ్లీ హెల్ప్డ్ మీ ఇన్ క్లియరింగ్ ది ఎగ్జామ్ ఇన్ ఫస్ట్ అటెంప్ట్ సో ఫస్ట్ వచ్చేసి ఎగ్జిక్యూషన్ అండ్ మెంటల్ స్ట్రెంగ్త్ ఐ వుడ్ సే అండి సో యూజువలీ చాలామంది ప్లాన్ చేస్తారు అండ్ దే ప్రిపేర్ వెరీ వెల్ ఫర్ ది ఎగ్జామినేషన్ కాకపోతే ఎగ్జామ్ హాల్లోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతామో ది ఎగ్జిక్యూషన్ పార్ట్ సమ్వేర్ గోస్ మిస్సింగ్ అది చాలా రీజన్స్ వల్ల అవ్వచ్చు బట్ ప్రడామినెంట్ రీజన్స్ ఆర్ మెంటల్ ఆస్పెక్ట్స్ అంటే నర్వస్ ఫీల్ అవ్వడము లేదంటే ఈజీగా గివ్ అప్ చేయడము అలాంటివి సో నేను టూ ఇన్స్టాన్సెస్ ఐ వాంట్ టు షేర్ ఫ్రమ్ బోత్ మై ప్రిలిమ్స్ అండ్ మీన్స్ వేర్ ఐ కైండ్ ఆఫ్ ఎగ్జిబిటెడ్ దాట్ మెంటల్ టఫ్నెస్ అండ్ దాట్ మైట్ హ్యావ్ హెల్ప్డ్ మీ సీ చెప్పినట్టు సీ అన్నది పేపర్ టూ ప్రిలిమ్స్లో మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ కాంప్రిన్షన్ ఉంటుంది ఇట్ ఈస్ బికమింగ్ అ టఫ్ పేపర్ ఎ బయర్ కమింగ్ ఫ్రమ్ హ్యుమానిటీస్ బ్యాక్గ్రౌండ్ ఇట్ వాజ్ అ బిట్ ఆఫ్ ఛాలెంజ్ ఫర్ మీ ఆల్సో సో నేను ఆ పేపర్ చేస్తున్నప్పుడు వన్ అండ్ హాఫ్ అవర్స్ ఐ జస్ట్ డిడ్ ఇట్ స్లోగా చేస్తూ వెళ్ళిపోయాను అండ్ వెన్ ఐ కౌంటెడ్ అట్ ది ఎండ్ ఆఫ్ వన్ అండ్ హాఫ్ అవర్ ఆల్ ఐ డిడ్ వాజ్ సమ్ థర్టీ వన్ క్వశ్చన్స్ సో ఐ హ్యాడ్ ట్వంటీ మోర్ క్వశ్చన్స్ టు డూ అంటే నేను మాక్ టెస్ట్లో ప్రాక్టీస్ చేసిన దాన్ని బట్టి నేను ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ చేస్తే సేఫ్ సైడ్లో ఉంటానని నాకు అర్థమైంది సో నేను ఆ ట్వంటీ క్వశ్చన్స్ హాఫ్ అన్ అవర్లో చేయాలి సో ఐ జస్ట్ లుక్ డెడ్ ద మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ ఐ సా దట్ ఐ విల్ నాట్ బీ ఏబుల్ టు మేక్ ఆన్సర్ ఈవెన్ ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ ఇఫ్ ఐ డూ ఓన్లీ మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ ఇన్ హాఫ్ అన్ అవర్ సో ఐ టుక్ వెరీ స్మాల్ దిస్ దిస్ మే పేర్ ఎస్ అ స్మాల్ డెసిషన్ బట్ ఇట్ వాజ్ ఐ ఫీల్ వేర్ ఐ డిస్ప్లేడ్ సమ్ సార్ట్ ఆఫ్ మెచ్యూరిటీ నేనేమనుకున్నానంటే నేను ఓన్లీ ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ క్వశ్చన్స్ అటెంప్ చేస్తా ఈ థర్టీ మినిట్స్లో ఐ విల్ అటెంప్ట్ ఓన్లీ ఇంగ్లీష్ కాంప్రిహెన్షన్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో నేను అలా రిస్క్ డెసిషన్ అయినా కూడా మ్యాథమెటిక్స్ని తీసేసి మొత్తం ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ క్వశ్చన్స్ పేపర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ అటెంప్ట్ చేశాను దానివల్ల ఏమైందంటే అట్లీస్ట్ ఐ స్టూడే ఛాన్స్ మాథ్స్ అటెంప్ట్ చేస్తుంటే నేను ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి వదిలేస్తానేమో బట్ ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అయినందుకు ఐ వాజ్ ఏబుల్ టు అటెంప్ట్ అరౌండ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అండ్ దాట్ హెడ్ మీ క్లియరింగ్ సీసాట్ సెట్ అండ్ దేర్ బై మై ప్రిలిమ్స్ సో దిస్ ఈజ్ వన్ ఇన్స్టెన్స్ ఐ వాంటెడ్ టు హైలైట్ సెకండ్ వచ్చేసి నా మెయిన్స్లో ఆంథ్రపాలజీ చదువు పేపర్ ఉన్నప్పుడు ఆంథ్రోపాలజీలో టూ పేపర్స్ ఉంటాయి ఆప్షనల్లో సో ఫస్ట్ పేపర్ రాసినప్పుడు ఇట్ వాస్ నాట్ అప్ టు మై ఎక్స్పెక్టేషన్స్ అంటే కొంచెం ఎక్కడో అండర్ పర్ఫామ్ చేసినా అన్నట్టు అనిపించింది సో సెకండ్ పేపర్కి ఐ వెంటెన్ విత్ సింగిల్ మైండ్ సెట్ ఐఎమ్ గోయింగ్ టు గెట్ వన్ ఫిఫ్టీ ఇన్ దిస్ పేపర్ ఇట్స్ అనదర్ థింగ్ దట్ ఐ డి గెట్ వన్ ఫిఫ్టీ బట్ ఆ మైండ్ సెట్ తోటి వెళ్ళినందుకు ఐ గోట్ లెస్ సార్ సో ఐ గాట్ లెస్ ఇన్ ఆంథ్రపాలజీ బట్ ఐ వెంట ఇన్ దట్ మైండ్ సెట్ సో అది కూడా ఎక్కడో హెల్ప్ చేసింది అన్నట్టు అనిపిస్తుంది సో దీస్ టూ ఇన్స్టాన్సెస్ ద్వారా నేను ఒకటే చెప్దామనుకుంటున్నా ఏంటంటే ఎగ్జిక్యూషన్ అండ్ మెంటల్ టఫ్నెస్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ సో ప్రిపరేషన్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎగ్జిక్యూషన్ బికమ్స్ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అండ్ ఐ బిలీవ్ సంవేర్ అడిట్ టు అ గుడ్ ఎక్స్టెంట్ సో ఇదొకటి అండి సెకండ్ వచ్చేసి ఓనింగ్ ద ప్రిపరేషన్ ప్రాసెస్ అంటే టాపర్ టాక్స్ చాలా విన్నాను నేను కూడా అండ్ ఐ హెవ్ బెనిఫిటెడ్ ఎక్స్ట్రీమ్లీ ఫ్రమ్ టాపర్ నోట్స్ అండ్ ఐ హ్యూజ్లీ థ్యాంక్ఫుల్ టు దెమ్ కాకపోతే నేను నా స్ట్రెంత్స్ నా వీక్నెసెస్ అనలైజ్ చేసుకొని నేను నా ప్రిపరేషన్ స్ట్రాటజీని మోల్డ్ చేసుకున్నాను అంటే ఇంకొక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే ప్రిలిమ్స్ అన్నది ఇట్ వాజ్ ఎ నైట్ మేడ్ ఫర్ మీ ఎందుకంటే ప్రిలిమ్స్లో చాలా అన్కన్వెన్షనల్ క్వశ్చన్స్ అడుగుతున్నారు అదంతా సో ఐ వాజ్ సమ్వేర్ వెరీ స్కెప్టికల్ అబౌట్ ప్రిలిమ్స్ అయితే ఆ ప్రిలిమ్స్ కోసం నేను క్వశ్చన్స్ చూస్తే నాకు అర్థమైంది మేబీ ఒక వైడర్ రీడింగ్ ఉంటే బెటర్ ఉంటుందేమో ఒక డైవర్స్ నాలెడ్జ్ పూల్ ఉంటే నేను క్వశ్చన్స్ని కొంచెం ఎలిమినేషన్ స్ట్రాటజీస్తో చేయగలుగుతానేమో అనిపించింది సో టాపర్స్ మోస్ట్ ఆఫ్ ద టాపర్స్ యూజువలీ టెల్ దాట్ యూ స్టిక్ టు లిమిటెడ్ రిసోర్సెస్ ఇన్ ప్రిలిమ్స్ చాలా తక్కువ బుక్స్ చదవండి ఒక బుక్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చదవండి అని చెప్తారు కాకపోతే నాకేమనిపించింది నేను ఒక టూ త్రీ బుక్స్ని ఫోర్ ఫైవ్ టైమ్స్ చదువుతాను అన్నట్టు అనిపించింది సో నేను ప్రతి సబ్జెక్ట్కి ఒక టూ త్రీ బుక్స్ తీసుకొని దాన్ని పదే పదే రివైజ్ చేయడం జరిగింది ఇట్ వాజ్ ఎ హెక్టిక్ టాస్క్ కాకపోతే నేను అనుకున్నా నాకు వైడర్ రిసోర్సెస్ కావాలి ప్లస్ దాన్ని బాగా రివైజ్ కూడా చేయాలి సో ఇలా ప్రిపరేషన్ని ఓనప్ చేసుకోవడం అంటే మన స్ట్రెంగ్స్ ఏంటి మన వీక్నెసెస్ ఏంటి ఎగ్జామ్ డిమాండ్స్ ఏంటి దాన్ని బట్టి చేసుకోవడం వల్ల అగైన్ ఐ వాజ్ ఏబుల్ టు క్లియర్ ప్రిలిమ్స్ విత్ అ వెరీ గుడ్ మార్జిన్ అండ్ అపార్ట్ ఫ్రమ్ దట్ సే కోట్ అనదర్ ఇన్స్టెంట్స్ మెయిన్స్లో కూడా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అయితే నాకు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది ముందు నుండి కొంచెం స్ట్రెంగ్త్ ఉండే సో నేనేమనుకున్నానంటే రివిజన్ ఎక్కువ చేస్తాను నేను మెమరీ వైజ్గా లిటిల్ ఇష్యూస్ ఉన్నాయి సో రివిజన్ ఎక్కువ చేస్తా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ తక్కువైనా పర్లేదు ఎందుకంటే నాకు ఆల్రెడీ అది స్ట్రెంగ్త్ ఉంది అని సో ఇలా ప్రిపరేషన్ని కస్టమైజ్ చేసుకోవడం వల్ల కూడా ఇట్ హెల్ప్డ్ మీ టు క్లియర్ ఇట్ ఇన్ ద ఫస్ట్ అటెంప్ట్ ప్రాబబ్లీ యా దీస్ టూ ఆర్ ద థింగ్స్ మోస్ట్లీ ఐ వాంట్ ఐ వాంటెడ్ టు హైలైట్ అంటే ఈ ఎగ్జామ్ ఏంటంటే మనకి ఎగ్జాక్ట్గా ఏం వర్కౌట్ అయింది ఏం వర్కౌట్ అవ్వలేదో కూడా మనం చెప్పలేము అంత అన్సర్టెన్ ఎగ్జామ్ కానీ నాకు అనిపించిన రెండు విషయాలు అయితే ఇవి వేర్ ఐ కైండ్ ఆఫ్ డిడ్ వెరీ వెల్ అని సో యా అండ్ ఐ జస్ట్ వాంట్ సే థ్యాంక్ యూ టు ఎవ్రీబడి ఫర్ లిసనింగ్ టు మీ అండ్ థ్యాంక్ యూ ఫర్ ది ఆర్గనైజర్స్ ఫర్ ఆర్గనైజింగ్ దిస్ ఈవెంట్ థ్యాంక్ యూ